హాయ్ అండి, ఇది వచ్చేసి light weight foundation with vitamin సితో ఉంటుంది. బాగుంటుందంట, ఫినిషింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పారు. సో అందుకని బుక్ చేశాను, రివ్యూ ఇద్దామని చెప్పేసి. మీరే చూడండి, ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూడండి. 25% ఆఫర్లు అయితే ఉంది. ఇది చాలా బాగుంది, క్వాంటిటీ ఎక్కువ వచ్చింది. జస్ట్ ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి స్కిన్ కలర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సో నేనైతే అప్లై చేసి చూశాను, స్మెల్ అయితే చాలా బాగుంది. అంటే పౌడర్ లాగా ఉందన్నమాట. మనము నార్మల్ స్కిన్ మీద పౌడర్ వేసుకుంటే ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ ఉంది. చూడండి, మీకు వీడియోలో కనిపించకపోవచ్చు కానీ నాకు రియల్గా అయితే తెలుస్తుంది. అంటే పక్కనున్న స్కిన్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, నేను పౌడర్ రాస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మళ్ళీ చెక్ చేస్తాను నేను మీకు ఎదురుగుండా. చూడండి, సేమ్ పౌడర్ రాసినట్టే ఉందన్నమాట. నేనైతే ట్యాగ్ చేస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి మొత్తం కూడాని. ఇదిగో పౌడర్ లాగా అనమాట. స్కిన్ కలర్ చూసారా చేంజ్ అయింది. డైలీ యూస్ చేయొచ్చంట దీన్ని. ఇదిగోండి.